జన్మించారు. అందుకని నాకు దైవభక్తి వచ్చింది. మా నాన్నగారు ఆగస్టు 15 జన్మించారు, అందుకని దేశభక్తి కూడా వచ్చింది. ramana maharshi గురించి చెప్పాలంటే ఎవరు సాటి వస్తారు? రాముడు సాటి రాడు, నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటి రాడు. రాముడు సాటిరాడు, నికరమ్ముగ కృష్ణుడు కూడా సాటిరాడు. ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణమ్ములందు సౌదామని ఓలెతోచు వసుధాతలమంత. రాముడు సాటిరాడు, నికరమ్ముగ కృష్ణుడు గూడ సాటిరాడు. ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణమ్ములందు సౌదామని ఓలెతోచు వసుధాతలమంత. సమస్త తత్వశాస్త్రామృతధార, సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించుమాకడన్. సమస్త తత్వశాస్త్రామృతధార నేడు రమణాయనమై ప్రవహించుమాకడన్. రాముడు కృష్ణుడు కూడా రమణ మహర్షితో సాటిరారు అని నేను ఎందుకంటున్నాను అంటే, త్రేతాయుగంలోనూ ధర్మస్థాపన చేయడానికి రాముడికి, ద్వాపరయుగంలో ధర్మ సంస్థాపన చేయడానికి కృష్ణుడికి చాలా కాలం పట్టింది, చాలా శ్రమపడ్డారు. అందులో ఎన్నో మాయలు చేయాల్సి వచ్చింది, వ్యూహాలు పన్నవలసి వచ్చింది. కౌరవ పాండవ యుద్ధంలో పాండవులు గెలవడం అనేది అంత తేలిగ్గా జరగలేదు. భీష్మ వధలో, ద్రోణ వధలో, దుర్యోధనుని యొక్క వధలో, కర్ణుని యొక్క వధలో అన్నింట్లోనూ మనకి రకరకాల సందేహాలు ఉన్నాయి. ఇది ధర్మమేనా, ఇది ధర్మమేనా? కానీ ద్వాపర యుగం కాబట్టి పరమాత్మకు తప్పలేదు. ఎప్పుడూ ధర్మాలు యుగాన్ని బట్టి ఉంటాయి. యుగం అంటే పరిస్థితులు, కంగారు పడక్కల పరిస్థితులు. ధర్మాధర్మంలో ఏది ధర్మమో నిర్ణయించాలంటే శాస్త్రాలు నిర్ణయించవు, చట్టాలు కూడా నిర్ణయించవు, కొంతవరకు సహకరిస్తాయి. ఎప్పుడూ ధర్మాన్ని పరిస్థితులు నిర్ణయిస్తాయి. ఆ పరిస్థితుల్లో ఏది ధర్మమో మనకున్న శాస్త్రజ్ఞానంతో, మనకున్న చట్టాల సంబంధమైన పరిజ్ఞానంతో మనమే నిర్ణయించుకోవాలి, మన బుద్ధి విచక్షణతో. దానికి బాధ్యత వహించాలి. అందుకే రాముడు పొరపాటును కూడా ఎవరిని యోధుల్ని చంపడంలో ఎక్కడా అక్రమ పద్ధతులు అవలంబించలేదు. రామాయణంలో సూటిగానే ధాటిగానే చేశాడు అని కూడా అక్కడ అలాగే ఉండేది. ఎందుకంటే రావణాసురుడు కూడా అటువంటి పనులు ఏం చెయ్యాల. కానీ ద్వాపర యుగంలో పరిస్థితులు మారిపోయినాయి. అందుకని కృష్ణుడు అనేక రకాల వ్యూహాలు పన్నవలసి వచ్చింది, అబద్ధం ఆడించి ఒకరిని చంపవలసి వచ్చింది. కింద భూమిలో కూరుకుపోయినటువంటి రథాన్ని పైకి తీసుకుంటుంటే ఒకరిని చంపవలసి వచ్చింది. ఇంత యాతన పడితే కానీ ధర్మ సంస్థాపన త్రేతాయుగంలో రాముని వల్ల, ద్వాపరయుగంలో కృష్ణుని వల్ల కాల. రాణి ramana maharshi 1879లో పుట్టింది మొదలు 96, 97 ప్రాంతాల్లో అరుణాచలంలో ప్రవేశించింది మొదలు 1950లో ఆయన 50 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి 8:47 ఆయన పరమపదించే వరకు, మొత్తం విశ్వాత్ముడై వెలుగొందే వరకు కేవలం మౌనంతో ఆ ధర్మ సంస్థాపన చేయగలిగారు. ఆ ధర్మ సంస్థాపన చేయగలిగారు కేవలం మౌనంతో. ఎంత వారిని ఎవరిని సంస్కరించాలన్నా నీ మౌనమే దానికి సమాధానం. నువ్వు మౌనంతో నువ్వు చేసే ధ్యానం చేస్తూ ఉంటే జ్ఞాని అయిన వాడు ఉన్న చోట ఒక తేజస్సు పుడుతుంది. ఆ తేజస్సు సంస్కరిస్తుంది. అంతగా సంస్కరింపబడకపోతే వారి కర్మ, వారు ఇంకా ఏదో అనుభవించాల్సింది ఉందన్నమాట. ప్రారబ్ధ కర్మ, అది తప్పదు కదా. జరగవలసినది ఎందరు ఆపినను జరుగుతూనే ఉండును, జరగకూడనిది ఎందరు ఎంత ప్రయత్నించినను జరగదు. కావున మౌనముగా ఉండుటయే శ్రేయస్కరము అని చెప్పారు. ఆ మౌనాన్ని ఆయన పాటించి లోకాన్ని మొత్తాన్ని ఎంతగా సంస్కరించారో ఇప్పుడు ఇక్కడ హాజరైన వాళ్ళు కాదు, ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నటువంటి కొన్ని లక్షల మంది జనమే సమాధానం దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఒక్క మనిషి, ఒక్క యోగి మౌనంతో ఇంత ప్రపంచాన్ని మార్చగలడనే చరిత్ర బహుశా భారతదేశ చరిత్రలోనే ఉంటుంది. ఇది భారతదేశ చరిత్రలోనే. అందుకోసం మనం భారతీయులుగా చాలా గర్వించాలి. అందుకని అంటున్నాను నేను, రాముడు సాటిరాడు నికరమ్ముగ కృష్ణుడు గూడ సాటిరాడు, ఈ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణమ్ములందు. ఆయన కళ్ళల్లోకి చూడండి. రమణ మహర్షి ధ్యానం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసిన సందర్భాలు చాలా తక్కువ, కళ్ళు మూసుకుని ఉన్న సందర్భాలు కూడా చాలా తక్కువ. ఆయన మంచం మీద పడుకున్నా సరే మనం పడుకున్నట్టుగా వెల్లకిలా ఎప్పుడు పడుకోరు. ఓ శ్రీమన్నారాయణమూర్తి ఆదిశేషుడి మీద శయనించినట్టే ఎలా పడుకుంటాడు ఆయన. ఈ తల కింద ఇలా చేయబెట్టుకుని ఎలా పడుకుంటారు ఆయన. సహజ భంగిమ అదే. నేనంతా చూస్తూనే ఉన్నాను, నేను పడుకోవడం ఏమిటి అన్నట్టుగా. అందులో ఉద్దేశం ఏమిటి అంటే, ఆ ముని కన్నులందు కనిపించడి వెలుగు కణములందు, ఆ చిత్రపటాన్ని చూసినా విగ్రహాన్ని చూసినా మనం ఆ కళ్ళల్లో వెలుగు కేసి ఒక్కసారి చూడాలి. ఆ వెలుగు కణాల కేసి చూస్తే మనకి వెంటనే ఏమనిపిస్తుందంటే, జీవితం ఎంత తేలిక, ప్రపంచం ఎంత మిథ్య, దీనికోసమా మనం ఎంత తాపత్రయపడుతున్నది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, బంధుమిత్రులనే ప్రమేయం లేకుండా కొట్టుకు చచ్చిపోతున్నామే జీవితం అంతా. అరెకరం పొలం కోసం ఇన్నేళ్ళు తగలబెట్టేసుకుంటున్నాం జీవితాన్ని, ఇన్ని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, ఎంతమందితో నానాయాతనలు పెట్టుకుంటున్నాం, ఇంత అవసరమా అని ఒక్కసారి ఆ కన్నుల్లో కాంతి చూడగానే మనలో గుండెల్లోకి ప్రసరించిన కాంతి ఒక్క మార్పు తీసుకొస్తుంది.